You all to this maternal and child health program. I request Rotary Club of Nizamabad Treasurer Rotarian Bharat Patel to come on to dais. Likewise, Secretary Rotarian R. Ganga Reddy ji to come on to the dais. And our President Rotarian B. Vijay Rao ji.
Club ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెటర్నల్ అండ్ చైల్డ్ అవేర్నెస్ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి డిఎంహెచ్ఓ రాఠోడ్ తుకారాం రాఠోడ్ గారికి, వక్తగా విచ్చేసినటువంటి మా రోటరీ సభ్యుడు మరియు ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మా డాక్టర్ హరికృష్ణ గారికి ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ భగవంతుడు వీరికి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరియు క్లబ్ సెక్రటరీ గంగారెడ్డి గారికి, పిహెచ్సి ఇన్ఛార్జ్ రాజలక్ష్మి మేడం గారికి, మా సీనియర్ ప్రెసిడెంట్ తులసిబాయి గారికి మరియు భరత్ పటేల్ గారికి మరియు రోటరీ మిత్రులు అసిస్టెంట్ గవర్నర్ అండ్ అశోక్ గారికి మరియు వచ్చిన మెంబర్స్కి, ఏఎన్ఎంస్కు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఆడపిల్లలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా మా రోటరీ చేసే 7 కార్యక్రమాల్లో 7 కార్యక్రమాలు ఫోకస్ చేసి చేస్తూ ఉంటాము. వాటిలోని కొన్ని ముఖ్య అంశాలు మీకు చెప్తాను. ఒకటి, శాంతి మరియు సంరక్షణ కొరకై పాటుపడుతూ ఉంటాం. 2, వ్యాధి నివారణ చికిత్స. 3, నీరు మరియు పారిశుద్ధ్యం గురించి చర్చలు. తల్లి మరియు సంరక్షణ. దానిలో భాగంగానే ఈరోజు మీకు డిఎంహెచ్ఓ గారు, హరికృష్ణ గారు వారి సందేశం ఇస్తారు. అవన్నీ మీరు పాటించి మీరు జాగ్రత్తలు తీసుకోవడానికి కోరుతున్నాను. మరియు ప్రాథమిక విద్య, అక్షరాభ్యాస దీని మీద కూడా మేము ఫోకస్ చేస్తూ ఉంటాము. ఇవి కాకుండా నీరు మరియు పారిశుభ్రత, ఆర్థిక మరియు సమాజ అభివృద్ధి కోసమే తోడ్పడుట. ఏడవది ముఖ్యంగా ఎన్విరాన్మెంట్, పర్యావరణానికై అభివృద్ధి కోసం చేసే కార్యక్రమాలు. ఈ 7 కార్యక్రమాలు మేము మంత్ వైజ్గా చేస్తూ ఉంటాము. అందులో భాగమే ఈరోజు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన లేడీస్కి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
DMHO Dr. Tukaramji Rathod to address the gathering.
Good morning అందరికీ. ఇంత మంచి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసిన రోటరీ క్లబ్ నిర్వాహకులకి మరియు డాక్టర్ హరికృష్ణ గారికి, సార్
అన్న అమ్మ.
మా స్థానిక వైద్యాధికారి డాక్టర్ రాజశ్రీ గారికి,
ఇవాళ ఇంకొకరి బర్త్డే కూడా ఉంది. మా సభ్యుడు ఒక్కసారి శ్రీకాంత్ భాయ్, ఈయనకు కూడా భగవంతుడు ఆరోగ్యం కొరకై ప్రసాదించాలని కోరుతున్నాను.
చాలా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పుట్టినరోజు సంతోషం మనకే కలగొద్దు, జనాలకు కలిగినప్పుడే అది అందరికీ సంతోషం. పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ళకి ముఖ్యంగా ఆ సంతోషంతో ఈ సంతోషం వెతుక్కోవాలని నేను అనుకుంటా. నేను కూడా నా పుట్టినరోజుని అనాథ శరణాలయాలకు వెళ్ళి, పిల్లల ఆశ్రమాలకు వెళ్ళి వాళ్ళతో గడిపేసి చేస్తూ ఉంటాను. ఎందుకంటే అవకాశం లేని వాళ్ళతో గడపడం, వాళ్ళ సంతోషాలని మనం సంతోషాలుగా భావించడం ప్రతి మనిషి ధర్మం. ఈరోజు ప్రోగ్రాంలో ముఖ్యంగా మనం మెటర్నల్ హెల్త్ గురించి మాట్లాడాలా, చైల్డ్ హెల్త్ గురించి సార్ చెప్తారు. నార్మల్ డెలివరీస్ గురించి చూస్తూ ఉంటే మన దగ్గర నార్మల్ డెలివరీస్ 40% ఉన్నాయండి. ఎక్కువ మటుకి గవర్నమెంట్ సైడ్ డెలివరీసే నార్మల్ అవుతాయి, ప్రైవేట్ సైడ్ 99% సిజేరియన్ అవుతున్నాయి. కాబట్టి అందరూ దయచేసి గవర్నమెంట్ సైడ్ రావాలి, నార్మల్ డెలివరీ చేయించుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. హరికృష్ణ గారిని మాట్లాడాల్సి.
ఈనాటి రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ వారు ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్లో ఈరోజు మదర్ అండ్ చైల్డ్ కేర్ పైన ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా కూడా నిజామాబాద్ రోటరీ క్లబ్ పదాధికారులకి, మరి నిజామాబాద్ యూనిట్ వారికి ఈ సభాపూర్వకంగా వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు. మరియు చాలా షార్ట్ నోటీస్లో ఈ మదర్ అండ్ చైల్డ్ ప్రోగ్రామ్ ఉంది కదా అని నాకు రోటరీ క్లబ్ వారు నాకు సంప్రదించడం జరిగింది. అండ్ విదిన్ 5 మినిట్స్లో ఎవరికి పిలిస్తే బాగుంటుంది అని నాకు విచారించడం జరిగింది. అండ్ నేను మన ప్రియతమ డిఎంహెచ్ఓ గారు శ్రీ తుకారాం రాఠోడ్ డాక్టర్ సార్ గారికి పిలిస్తే బాగుంటుంది సార్ అని నేను చెప్పడం జరిగింది. And within 5 minutes without any hesitation నేను వస్తాను డాక్టర్ సాబ్ అని సార్ తన యొక్క అనుమతిని ఇవ్వడం చాలా చాలా శుభోదయం. ఎందుకు నేను డిఎంహెచ్ఓ గారికి ఎంచుకున్నాను అంటే, నేను గత సార్ ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఈ medical and health entire districts నేను చూస్తున్నాను సార్ యొక్క యాక్టివిటీస్. ఇటీవల కాలంలో డ్రై డే పాటించాలి అండ్ డెంగ్యూ వారోత్సవాల్లాగా ఏదైతే ఉంటుందో ఈ వర్షాకాలం రాగానే సీజనల్ డిసీజెస్ అనేవి చాలా ప్రబలుతూ ఉంటాయి. ఆ సీజనల్ డిసీజెస్ని ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ చాలా ఛాలెంజింగ్ టాస్క్గా తీసుకొని చూస్తుంటుంది. అండ్ ఏదైతే ఉంటుందో హెల్త్ ఆర్గనైజేషన్స్కి, గవర్నమెంట్ బాడీస్కి, ఎన్జిఓస్కి అందరూ కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్ లాగా అందరూ కూడా దాన్ని కలిసికట్టుగా ఏదైతే ఉంటుందో సీజనల్ డిసీజెస్ బారిన పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, especially high risk age group వాళ్ళు కావచ్చు, ప్రజలకి దాని నుంచి బారిన పడకుండా కాపాడాల్సిన prevention is better than cure అని నానుడి ఏదైతే ఉందో దానికి ఎప్పుడు కూడా సన్నద్ధమవుతూ ఉంటుంది. కాబట్టి గత 2 to last 2 నుంచి 4 వారాల నుంచి సార్ డిఎంహెచ్ఓ గారు ఎంటైర్ డిస్ట్రిక్ట్ అంతా కూడా పర్యటించి ప్రతి చోట కూడా ఈవెన్ చిన్న చిన్న పల్లెటూరులే కాకుండా చిన్న చిన్న గల్లీ కాలనీలో కూడా సార్ ప్రోగ్రామ్స్ నేను మొన్న ఇటీవల ఒక లీడింగ్ ఛానల్లో చూశాను. సార్ చూసారో లేదో నాకు తెలియదు, ఎన్టీవీలో కూడా నేను సార్ చూడడం జరిగింది. ఏంటంటే టైగర్ దోమ స్వైర విహారము అని ఒక ఆర్టికల్ వచ్చింది సార్, నేను చూసినది. సో సార్ చిన్న చిన్న కాలనీలో ఇలాంటి స్లమ్స్లో కూడా వెళ్ళేసి ఆ డ్రై డే ఎట్లా పాటించాలి, ఆ డెంగ్యూ ప్రివెన్షన్ మెజర్స్ ఏదైతే ఉంటుందో పక్కన రాష్ట్రమైనటువంటి ఎంపీ కర్ణాటకలో ఇప్పటికి కూడా అక్కడ ఒక కరోనా లాగా ఒక సైలెంట్ ఎపిడమిక్ లాగా డెంగ్యూ స్టార్ట్ అయింది. అండ్ మోర్ ఓవర్ మన డిస్టిక్లో కూడా గత 4-5 డేస్ నుంచి హై గ్రేడ్ ఫీవర్స్, విష జ్వరాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈవెన్ దో మనం ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నా కూడా nature has its own this thing ways అనమాట. మనకు అటాక్ చేయడానికి అంతే ఉంటుంది. ఎట్ the same time వాటి పని వాళ్ళు చేస్తుంటాయి, మనకు మనం సంరక్షించుకోవాలి. దాంట్లో భాగంగా ఇంతకుముందు ప్రెసిడెంట్ గారు, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇంపార్టెంట్ టాస్క్ ఒక 5 నుంచి 6-7 టాస్క్లలో ఏదైతే ఉంటుందో సొసైటీ సంరక్షణ, మరి ఆరోగ్య సంరక్షణ దాని మీద కూడా గివింగ్ బ్యాక్ టు సొసైటీ అని రోటరీ ఏదైతే చేస్తుందో కార్యక్రమం which is చాలా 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 అభినందనమైనది. దానికి ఎప్పుడు కూడా మీరు నడుం బిగించారు. అండ్ 4 ఇయర్స్ బ్యాక్ కూడా ఏదైతే ఉంటుందో మనం తల్లిపాల వారోత్సవాలు ఇదే PHCలో చేశాము త్రూ రోటరీ క్లబ్. అండ్ నాకు ఇంకొక సభాపూర్వకంగా ఇంకో మాట ఏంటంటే గత 4-5 ఇయర్స్ నుంచి తల్లిపాల వారోత్సవాలు శ్రీ మహాలక్ష్మి పిల్లల ఆసుపత్రి ఇన్ అసోసియేషన్ విత్ మన తెలంగాణ శిశు మరియు సంక్షేమ శాఖ, స్త్రీ సంక్షేమ శాఖ వారి యొక్క కొలాబరేషన్స్తోని 5 ఇయర్స్ నుంచి ఎంటైర్ నిజామాబాద్ డిస్టిక్లో సెక్టార్ వైజ్ ఈ తల్లిపాల వారోత్సవాలు చేస్తున్నాము. అండ్ హోప్ఫుల్లీ ఏదైతే ఉంటుందో ఈసారి సార్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ ఇంపార్టెన్స్ ఆఫ్ మదర్ మిల్క్ అనేది, బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అనేది అతి త్వరలో మనకు 2 వీక్స్లో రాబోతుంది. అండ్ I'm sure rotary వాళ్ళు కూడా ముందుంటారు. మనం ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రామ్ సార్ ద్వారా మెసేజ్ వెళ్ళడానికి, ఎందుకంటే ఇవాళ topic itself is mother and child అనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి సార్ ఇంతకుముందు చెప్పారు నార్మల్స్, సిజేరియన్స్ వర్సెస్ అనేది. సిజేరియన్స్ని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసి ప్రైవేట్ సెక్టార్ నుంచి గవర్నమెంట్ సెక్టార్కి మీరు ఏదైతే ఉందో అన్నీ కూడా ఫెసిలిటీ మనకిప్పుడు డిస్టిక్ లెవెల్లో ఇంతకుముందు ఏరియా హాస్పిటల్, డిస్టిక్ హాస్పిటల్ అలా ఉండేది. ఇప్పుడు ఎక్కడికక్కడ కూడా బోధన్లో we have district hospital, నిజామాబాద్లో we have medical college. So ఒక టీచింగ్ ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు కాబట్టి ఆ ఫెసిలిటీని మీరు అందరూ కూడా ఏదైతే ఉంటుందో సేఫ్ డెలివరీ, సేఫ్ హ్యాండ్స్లో చేయించుకుంటారు అని సార్ ఇంతకుముందు మంచి మెసేజ్ ఇచ్చారు. అండ్ you guys, మీరు ఆశా వర్కర్స్, అంగన్వాడీస్, మీరు మీ యొక్క ఎక్కడైతే మీరు డైలీ అటెండ్ అవుతారో వాళ్ళకి మెసేజ్ వెళ్ళేటట్టు మీరు డిఎంహెచ్ఓ సార్ మెసేజ్ని మీరు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళండి. పోతే క్విక్ రీక్యాప్ ఏంటంటే ఈరోజు చైల్డ్ హెల్త్ గురించి మనము తెలుసుకోవాలంటే ఎస్, మనము ఎక్కడైతే నివసిస్తున్నామో అక్కడనే మన పిల్లలు కూడా నివసిస్తున్నారు. ఇక్కడ పాలిచ్చే తల్లులు ఉన్నారు అండ్ యాంటిసిపేటింగ్ ప్రెగ్నెంట్ విమెన్ కూడా ఉన్నారు అండ్ మహిళలు కూడా ఉన్నారు. సో ఎప్పుడైతే ఒక మహిళ ఇంట్లో ఏదైతే ఉంటుందో అలర్ట్గా ఉంటుందో ఆ ఇల్లు అనేది ఎప్పుడు కూడా సంక్షేమంగా ఉంటుందన్నమాట. సో మీరు ఏదైతే ఉంటుందో రైట్ ఫ్రమ్ the ఇంటి నుంచే మీరు ఇప్పుడు వర్షాకాలంలో దృష్టిలో పెట్టుకొని ఈ సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేది మీరు ఖచ్చితంగా వేడి నీళ్ళని కాచి వడబోచి ఇంట్లో వాళ్ళకి మీరు పిల్లలకి స్కూల్కి పంపించినా కూడా ఈ వాటర్ బార్న్ డిసీజెస్ని మనం కాపాడుకోవాలి. వాటర్ బార్న్ డిసీజెస్లో ఇప్పుడు గత 1 వీక్ నుంచి మేము ప్రైవేట్ ప్రాక్టీస్లో చూసేది కూడా ఏంటంటే ఈ డైరియా అతిసారా ఎక్కువ వస్తుంది లాస్ట్ 2-3 డేస్ నుంచి. సో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనే సిస్టమ్ని కూడా మీరు అమలు పరుచుకోవాలి. వేడి నీళ్ళు ఖచ్చితంగా ఇది చేసి ఆ పిల్లలకి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి, ఫ్యామిలీకి ఇవ్వాలి. అండ్ నెంబర్ 2 ఏంటంటే ఇప్పుడు విష జ్వరాలు, అందులో చికెన్ గున్యా, డెంగ్యూ ఇప్పుడు వర్షాలు పడితే కనుక అవి ఎక్కువ ప్రబలుతాయి. కాబట్టి చికెన్ గున్యా, డెంగ్యూకి ఏంటంటే మన ఇంట్లో వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత అండ్ సామాజిక పరిశుభ్రత, ఈ మూడు కూడా పాటిస్తే ఈ డిసీజెస్ నుంచి మనము ఖచ్చితంగా మనం సంరక్షించుకోవచ్చు. దోమకాటు అనేది ఒక ప్రజా ఆరోగ్యానికి చేటు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ మస్కిటో బైట్ ప్రివెన్షన్ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడంలో మీరు మీ యొక్క ఫ్యామిలీని సంరక్షించుకోవడంలో మీ యొక్క ఆ పాత్ర అనేది, గృహిణి యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. So avoid mosquito bites, safe drinking water, ఈ రానున్న సీజనల్ వ్యాధులకు మనం ఇచ్చేయచ్చు. అండ్ మోర్ ఓవర్ చైల్డ్ గురించి పిల్లలకి ఇప్పుడు కూడా ఈ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ this thing ఆర్గనైజేషన్లో చాలా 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 ప్రైవేట్కి ధీటుగా ప్రతి వ్యాక్సిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ రీసెంట్గా యూనివర్సల్ ఇమ్యునైజేషన్లో మనకు రోటా వైరస్ మన భారతదేశంలో డైరియా, అతిసార 5 సంవత్సరాల లోపల పిల్లల్లో చనిపోవడంలో ఎక్కువ కూడా ఈ రెండు వ్యాధులు ఎక్కువ కూడా దోహదపడుతున్నాయి. కాబట్టి డైరియా, అతిసార అంటే వామిటింగ్స్, మోషన్స్, లూజ్ మోషన్స్. దానికి రోటా వైరస్ యొక్క వ్యాక్సిన్ ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్ని పిహెచ్సిస్, ఆర్ఎస్ఎస్లో ఇస్తున్నారు, గవర్నమెంట్ సెక్టార్లో ఇస్తున్నారు. వాటిని ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడు వచ్చే డిసీజెస్లో వర్షాకాలంలో ఇది కాకుండా ఈ డెంగ్యూ కూడా ఖచ్చితంగా మన ఇంట్లో ఎక్కడైతే దోమకాటుకు సంరక్షించుకోవడానికి ఈ ఏదైతే ఉంటుందో ఖాళీ ఈ వాటర్ కూలర్ నడుస్తుంది, వాటిలో ఈ డెంగ్యూ దోమ అనేది ఎక్కడైతే ఫ్రెష్ వాటర్ ఉంటుందో అక్కడ బ్రీడ్ అవుతుంది అనమాట, అక్కడ మల్టిప్లై అవుతుంటుంది. సో ఇంటి పైన ఉన్న టైర్స్ కావచ్చు, కొబ్బరి చిప్పలు కావచ్చు, వాటర్ వాడకుండా ఉంచేసిన కూలర్లో వాటర్ కావచ్చు, మన ఇంటి పరిసరాల్లో ఉండే వాటర్ ఏదైతే ఉంటుందో నీళ్ళ తొట్టి కావచ్చు, ఓవర్ హెడ్ ట్యాంక్స్ మీద కప్పులు వేయకుండా అట్లా వదిలేయడము, సంపు దగ్గర అట్లా వదిలేయడము, ఎక్కడైతే ఈ వాటర్ ఫ్రెష్ వాటర్ ఉంటుందో అది. And moreover it is a day time biter అనమాట. ఈ టైగర్ దోమ, ఈ మస్కిటో ఏదైతే ఉందో ఈడిస్ ఈజిప్టి, ఇది డే టైం మాత్రమే కుడుతుంది. కాబట్టి మీ పిల్లలకి అక్కడ స్కూల్స్లో కూడా మీరు వెళ్ళినప్పుడు అమ్మ అక్కడ కూడా స్కూల్లో వాళ్ళకి కూడా చెప్పాలి ఖచ్చితంగా డే టైం బైటర్ కాబట్టి ఇవన్నిటిని మనం సంరక్షించుకోవాలని. అండ్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే అగైన్ అండ్ అగైన్ 15 రోజుల్లో మనం మళ్ళీ తల్లిపాలు ఆగస్ట్ 1 నుంచి 7th వరకు వరల్డ్ వైడ్ కూడా తల్లిపాల వారోత్సవాలు మనం జరపబోతున్నాము. అండ్ మనకి ఎక్కడైతే తల్లిపాలు మొదటి 6 నెలలు ప్రతి బిడ్డకి పట్టియడం అనేది అండ్ ప్రతి బిడ్డ తల్లిపాలు తాగడం ప్రతి బిడ్డ యొక్క జన్మ హక్కు. ఓకే, సో అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇట్లాంటి వేదిక ద్వారా మీ అందరికి మెసేజ్ ఏంటంటే, ఎస్పెషల్లీ హెల్త్ వర్కర్స్కి మీకేంటంటే అమ్మా, ఇప్పుడు 32 to 36%, ఎందుకంటే పుట్టిన వెంటనే పిల్లలకి మీ సిజేరియన్ అయితే ఏంది, నార్మల్ డెలివరీ అయితే ఏంది, హాఫ్ అన్ అవర్ లోపల తల్లిపాలు పట్టాలా. స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఏర్పరచుకోవడానికి మీరు దోహదపడాలా. రైట్ ఫ్రమ్ యాంటీనేటల్ చెకప్ నుంచే మీరు వాళ్ళకి తల్లిపాల గురించి ఇంపార్టెన్స్ చెప్పాలి. ఇప్పుడు ఆవిడకి మీరు తల్లిపాలు పుట్టంగానే బిడ్డకు తాగిపియాలనేది ఖచ్చితంగా చెప్పాలి. అండ్ స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్లోకి తీసుకురావాలి. అండ్ సిజేరియన్ అయినా నార్మల్ అయినా అరగంట లోపలే తల్లిపాలు పట్టాలి. ఇంతకుముందు గంట 2 గంటలు చెప్పేవాళ్ళు, విదిన్ హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే తల్లిపాలు పట్టించాలి. జనరల్గా మేము పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకి చూస్తూ ఉంటాము ఏంటంటే, పుట్టిన వెంటనే తల్లిపాలు రావు సార్, 2 రోజుల వరకు 3 రోజుల వరకు పక్క మరలు రాదు, పోస్ట్ ఆపరేటివ్ కేర్లో ఉంటుంది అని బిడ్డకి తల్లికి వేరు చేస్తూ ఉంటారు, which is very very bad. ఖచ్చితంగా బేబీకి 2.5 కిలోలు 9 నెలలు నిండా మోసిన ఏదైతే డెలివరీ అయిన తల్లులు ఏదైతే ఉంటారో వాళ్ళ బిడ్డలకి 2.5 కిలోలు ఉంటే straight away within half an hour మీరు ఖచ్చితంగా ముర్రుపాలు పట్టాలి. అండ్ చాలా వరకు ఈ ముర్రుపాలు అంటే దాని మీద అవగాహన చాలా మందికి లేదు. ఫస్ట్ 48 అవర్స్లో వచ్చే ఆ ఎల్లో కలర్లో స్రవించే పాలని కొలెస్ట్రామ్ అంటారు, which is equal to 100 antibiotics. అందులో యాంటీ ఇమ్యూన్ ప్రాపర్టీస్ అంటే యాంటీ ఇన్ఫెక్టివ్ ప్రాపర్టీస్ అన్నీ ఉంటాయి దాంట్లో. అంటే ఏంటి, రోగ నిరోధక శక్తి ఇచ్చే వజ్ర సమానమైన రోగ నిరోధక శక్తి పెంపొందించే అంశాలన్నీ దాంట్లో ఉంటాయి. ఏదేంటి యాంటీ ఇన్ఫెక్ట్ ఏదైతే ఉంటుందో ప్రాపర్టీస్ బ్యాక్టీరియాలకి వైరస్లకి అన్నిటికి కూడా కాపాడడానికి ఆ ఫస్ట్ 2 డేస్లో వచ్చే కొలెస్ట్రాల్ ముర్రుపాలు ఖచ్చితంగా దోహదపడుతుంది. అది ఖచ్చితంగా పట్టిమని చెప్పాలి. సో ఫస్ట్ 6 మంత్స్ తల్లిపాలు అండ్ 7th month onwards చాలా మందికి ఇప్పుడు కూడా పల్లెటూర్లలో 6 నెలల వరకు తల్లిపాలు పట్టేసి 7వ నెల 9వ నెలల వరకు కూడా పాలే పట్టిస్తుంటారు. వాళ్ళు అదనపు ఆహారం తీసుకోరు, వాళ్ళకి అవగాహన ఉండదు. Thanks to government దట్కి లాస్ట్ 2-3 ఇయర్స్లో దానికి ఏదైతే ఉంటుందో వీనింగ్ ఫుడ్ ఇస్తున్నారు, బాలామృతం ఇస్తున్నారు. అది ఒక మన దేశీయ వాలి సెర్లాక్. ఈ సెర్లాక్ కల్చర్ అనేది ప్రతి పల్లెటూరులో ఒక విష సంస్కృతి లాగా పొద్దున్న లేచి అందరికీ మొబైల్ డేటా ఫ్రీ ఉంటుంది, జియో. దాంతో ఏమవుతుంది చూస్తూ ఉంటారు అన్ని పనికిరాని స్టఫ్ అంతా కూడా. అంటే పాశ్చాత్య కల్చర్ వచ్చేసింది. మనము ఈ సెర్లాక్ కల్చర్, ఈ నెస్లే కల్చర్, ఈ డబ్బా పాల సంస్కృతి నుంచి విడనాడి అందరు కూడా హోమ్ మేడ్ ఫుడ్, మన ఉగ్గు కల్చర్ని తీసుకెళ్ళాలి. 6 మంత్స్ వరకు exclusive mother milk and 7th month onwards ఖచ్చితంగా అదనపు ఆహారం or weaning food or complementary food. Even government of India, మా ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ అందరూ కూడా ఈ 7th month నుంచి వీనింగ్ ఫుడ్ ఖచ్చితంగా పెట్టాలి. బాలామృతం అనేది ప్రతి ఊర్లో ప్రతి అంగన్వాడీ టీచర్స్ ఇస్తున్నారు. కానీ చాలామంది దానికి ఏదైతే ఉంటుందో ఆ బర్రెలకి, గొర్రెలకి, కుడిదిలకి వాడుతున్నారు, which is very very bad. Hundreds of people నేను చెప్పంగా విన్నా, నిజంగా ఇది కావాలంటే ఇది మీకు చెప్తారు వాళ్ళు.
బట్ అది ఎంత మంచి ఆహారం అంటే గవర్నమెంట్ దాని మీద ఖర్చు పెట్టి తయారు చేస్తుంది సెర్లాక్ బదులు ఈ ఉగ్గు అనేది కల్చర్ కోసం. బట్ ఈ సభ ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మొదటి 6 నెలలు తల్లిపాలు, 7 నెలల నుంచి సంవత్సరం వరకు ఆ ఉగ్గు అనేది తినిపించకపోతే 6 నెలల తర్వాత పిల్లలకి calorie requirement, energy requirement and వాళ్ళకి పోషక పదార్థాల యొక్క డిమాండ్ అనేది రెట్టింపు స్థాయిలో వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అదనపు ఆహారం పెట్టాలి. ఈవెన్ పోషక అభియాన్ వాళ్ళు కూడా ఏదైతే ఉంటుందో మదర్ అండ్ చైల్డ్ ద్వారా ఇదే మెసేజ్ని మీకు సెప్టెంబర్ మాసంలో ఇస్తారు. సో ఖచ్చితంగా ముందు ముందు మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ నుంచి కలుద్దాం. సో పిల్లలకి సంరక్షించుకోండి and happy mothers, happy kids, happy సమాజం. Thank you so much.
DMHO Sitaram గారికి, మరి మన doctor rotary member Harikrishna Mahalakshmi hospitals గారికి మరియు అంగన్వాడీ కార్యకర్తలకు, మా రోటరీ మిత్రులందరికీ ధన్యవాదాలు.